వర్షాకాలం వస్తుందంటేనే కడప నగరవాసుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. బుగ్గవంక పొంగినప్పుడల్లా స్థానికులు కట్టుబట్టలతో అవస్థలు పడాల్సి వస్తోంది. బుగ్గవంక ముంపు నుంచి స్థానికులను కాపాడేందుకు రక్షణ గోడల నిర్మాణం మూడేళ్లుగా పూర్తి కాలేదు.
ఇది కడప బుగ్గవంక. ఈ పేరు వినగానే రెండు వేల ఒకటిలో నగరాన్ని ముంచెత్తిన వరదలే గుర్తొస్తాయి. అందరూ నిద్రిస్తున్న సమయంలో వచ్చిన వరద పదుల సంఖ్యలో ప్రాణాల్ని బలిగొంది. కోట్ల రూపాయల నష్టాన్ని మిగిల్చింది. ఎందరో జీవితాలు రోడ్డున పడ్డాయి. రెండు వేల పంతొమ్మిది నవంబర్లోనూ బుగ్గవంకకు వరద పోటెత్తింది. భారీగా ఆస్తి నష్టం సంభవించింది. వందల కుటుంబాలు నిరాశ్రయులయ్యి కట్టుబట్టలతో మిగిలాయి. బుగ్గవంక ముంపు నుంచి రక్షణ కోసం మూడేళ్ల క్రితం రక్షణ గోడ నిర్మాణం చేపట్టారు. నగరంలోని రవీంద్రనగర్, నాగరాజుపేట, గుర్రాలగడ్డ, వినాయకనగర్ ప్రాంతాల్లోని బుగ్గవంక పరివాహక ప్రాంతాల్లో ఇరువైపులా రక్షణ గోడ పనులు నేటికీ అసంపూర్తిగానే మిగిలాయి. సుందరీకరణ పేరిట ఎనభై కోట్ల రూపాయలకు పైగానే అంచనాలు వేసి పనులు చేపట్టినా ఇంకా పూర్తి కాలేదు. రక్షణ గోడల నిర్మాణం కోసం వంకకు ఇరువైపులా ఉన్న దాదాపు మూడు వందల మంది ఇళ్లను నేలమట్టం చేశారు. వారందరికీ ప్రభుత్వ స్థలంలో ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పినా కొండలు గుట్టల్లో స్థలాలు చూపించడంతో చాలా మంది అక్కడికి వెళ్లలేక అద్దె ఇళ్లల్లో తలదాచుకుంటున్నారు.
నీళ్లు వస్తాయని ఇక్కడ ఉన్న వందల పేదల మందికి ఇల్లులు కూల్చేసి వాళ్ళు ప్రత్యాయం కలిగించకుండా వాళ్ళపైన నాన్ అవైలబుల్ కేసు పెట్టి సతాయించి మరి వీరు సాధించింది ఏమరా అంటే అసంతృప్తిగా ఉన్న పనులు ఏ చేయలేదు, అసంతృప్తి ఉన్న రోడ్లు చేయలేదు, బండ్లమిట్ట వరకు ఎలాంటి రో గోడ నిర్మించలేదు. నీళ్లు వచ్చేసాయని కాబట్టి మేము ఇక్కడ ఉన్న దారులు మూసేసామంటున్న పాలకులు ఇప్పుడు ఏం చేస్తారు? ప్రజలు ఎలా దారులు చూపిస్తారు? ఈ పక్క దారి లేదు, ఆ పక్క దారి లేదు, ప్రజలు ఏ పక్క పోవాలా, ఏం చేయాలా?
ఆ పక్కనే రవి థియేటర్ దగ్గర బుగ్గవంకను ఆక్యుపై చేసుకుని మొత్తం వక్ఫ్ బోర్డు భూములన్నీ కూడా శ్మశాన వాటిక స్థలాలను ఆక్యుపై చేసుకున్నటువంటి రవిరెడ్డిని మాత్రం ఇవాళ ఏమేమి చేసినటువంటి దాఖలు లేవు. ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు మాత్రమే ధ్వంసం చేస్తూ ప్రజలను ఖాళీ చేస్తూ అధికార పార్టీకి చెందినటువంటి నాయకుల ఆస్తుల్ని కాపాడేటువంటి పని ఇవాళ ఐఏఎస్ కు వచ్చినటువంటి కమిషనర్ గారు చేశారనేటువంటిది మేము విమర్శ తెలుసుకున్నాం.
జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రారెడ్డి సంబంధించిన థియేటర్ కాడికి వచ్చి వంక గోడ కుదించుకుపోయిన పరిస్థితి. అక్కడ నలభై అడుగుల సంబంధం రోడ్డు వస్తే కన్నా అక్కడ సమాజ థియేటర్ పోతుందని థియేటర్ పోకుండా ఇవాళ రెవెన్యూ కార్పొరేషన్ అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు పూర్తిగా వంపు తిప్పి రక్షణ గోడ సంబంధం దాంట్లో పూర్తిగా లోపల కుదించుకుపోయిన పరిస్థితి. ఇవాళ వర్షం నీళ్లు కన్నా పైనుంచి వస్తే కన్నా ఆ నీళ్లు కూడా పొంగి పొల్లి తిరిగి ఇట్లా పాత బస్ స్టాండ్ వైపు వచ్చే అవకాశం ఉంది.
రవీంద్రనగర్ నుంచి నగరంలోకి రావాలంటే బుగ్గవంక మీద వంతెన నిర్మించడానికి ఏడాది కిందట సీఎం జగన్ శంకుస్థాపన చేశారు. నేటికీ పనులు మొదలు కాలేదు. ఫలితంగా రవీంద్రనగర్ వాసులు ఏడాది పాటు బుగ్గవంక మురుగు కాలువ గొట్టం నుంచి రాకపోకలు సాగించారు. ఇప్పుడు దాన్ని మూసేశారు. చుట్టూ రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ కడప పాత బస్టాండుకు చేరుకోవాల్సిన పరిస్థితి రవీంద్రనగర్ వాసులది. కాగితాల పెంట వద్ద రక్షణ గోడ నిర్మించలేదని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. వంకకు వరద వస్తే కాగితాల పెంటలోకొస్తుందని స్థానికులు వాపోతున్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కడప నగరంలో ఉన్నటువంటి రాజీవ్ మార్గం ఓపెనింగ్ వచ్చి ఇరవై కోట్ల రూపాయలతో ఈ యొక్క బ్రిడ్జిని మేము శాంక్షన్ చేశాము, ఈ యొక్క బ్రిడ్జిని మేము జెట్ టైప్ లో నిర్మించబోతున్నామని చెప్పేసి ఇదే కమిషనర్ గారు, ఇదే ఆర్డీఓ గారు, ఇదే ఎంఆర్ఓ గారు అందరూ ఈ యొక్క నమూనాలను అన్నింటినీ తీసుకొని పోయి అక్కడ ముఖ్యమంత్రి గారికి పెడితే ఆయన కూడా ఓపెనింగ్ చేసేసినాము, టెండర్లు పిలిచినాము, ఆగస్టులో మేము ఇది చేస్తున్నాము, నవంబర్ కల్లా అయిపోతుంది, డిసెంబర్ కల్లా జనాలు తిరిగేటువంటి పరిస్థితి తీసుకొచ్చామని చెప్పి ప్రగల్భాలు చెప్పినారు. అయితే ఇప్పటికీ ఈరోజు ఇక్కడ కనీసం ఒక ఇటుక పిల్ల పెట్టేటువంటి పరిస్థితి కూడా లేదు.
అప్పుడైతే ఏ ఉద్దేశం ఏదైతే ప్రభుత్వము ఈ బుగ్గవంక సైడ్ ఉన్న ఇల్లు కూలగొట్టారో వాళ్ళకి అన్యాయం చేయడం చేయడమే కాకుండా కనీసం ఆ బ్రిడ్జి నిర్మాణం కూడా అదేదో చైనా వాళ్ళ బ్రిడ్జి మాదిరిగా వీళ్ళు ఉద్దేశం చూసుకుని బ్రిడ్జి నిర్మాణం ఇంతవరకు చేయకపోవడం, అంజద్ బాషా పలుసార్లు ఓపెనింగ్ చేసి ఈయనకు ఖచ్చితంగా ఆ పేరుకు తగ్గట్టుగా ఓపెనింగ్ల భాష అని మరొకసారి నిరూపణ చేసుకున్నారు.
పాలకులు హామీలకే పరిమితమవుతున్నారు తప్పితే శాశ్వత చర్యల్ని తీసుకోలేకపోతున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి.